గుడ్ మార్నింగ్ అండ్ మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలో ఇన్ఫర్మేషన్ కనుక అయితే ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 ఫలితాలపై ఇన్ని ట్విస్టుల. సో ఇక్కడ రాష్ట్ర స్థాయి గ్రూప్ 1 సర్వీసు ఉన్న ఉన్నతమైన ఉద్యోగం, ఆ సర్వీసు సాధించాలనేసి నిరుద్యోగుల కల. ఈ క్రమంలోనే తెలంగాణ ఏర్పడ్డాక తొలిసారి 3 ఏళ్ల కింద గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. ఈ నోటిఫికేషన్ ఇప్పటికీ అనేక అవాంతరాలను ఎదుర్కొంది. గ్రూప్ 1 మెయిన్స్కు ముందు ప్రిలిమ్స్ సెలక్షన్కు ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చింది. అయితే ఇది సామాజిక న్యాయానికి విరుద్ధంగా ఉందనేసి రాష్ట్ర వ్యాప్తంగా పలువురు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. వాస్తవమే అండి ఇది. యాక్చువల్గా ఏంటిదంటే జీవో నెంబర్ 29 ఏంటిదంటే ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు ఓపెన్లో తీసుకోకుండా ఉంచారన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన సంగతి వాస్తవమే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వం ముందుకెళ్ళి మెయిన్స్ నిర్వహించింది. అప్పుడు మెయిన్స్ పరీక్షల అనంతరం తుది ఫలితాలు విడుదల చేసింది. ఇక్కడ కూడా గందరగోళ పరిస్థితి నెలకోవడం కొందరు కోర్టుకు ఆశ్రయించారు. అవును వాస్తవం. మళ్ళీ కొంతమంది ఏం చేశారంటే ఈ మెయిన్స్ ఫలితాలపై ఏదైతే ఇచ్చారు ఆల్రెడీ మనకు జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత కూడా సో కొంతమంది అభ్యర్థులకు, తెలుగు మీడియం అభ్యర్థులకు కొన్ని వెబ్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది టీజీపీఎస్సీ. సో కొంతమంది తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేసారనేసి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్క్స్ వేసారనేసి ఇలా చాలామంది అభ్యర్థులు కొంతమంది కోర్టుగా ఆశ్రయించారు. రీఎవాల్యుయేషన్స్ చేయాలనేసి చాలామంది కూడా చేరడం జరిగింది. అది వాస్తవం. నెక్స్ట్ ఇక్కడ అకాడమీ బుక్స్ ప్రామాణికం కావా? సో గ్రూప్ 1 మెయిన్స్కు తెలుగులో ఎంతో విశ్లేషణాత్మకంగా రాసినటువంటి అభ్యర్థులు సైతం సెలెక్ట్ కాకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. ఈ క్రమంలో తెలంగాణ ప్రాంతంలో తెలుగును అధికార భాష పెట్టుకోవడం ఎందుకు అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఇక ప్రిలిమ్స్ మెయిన్స్ హాల్ టికెట్లు వేరువేరు నెంబర్లు ఇవ్వడము పరీక్ష మూల్యాంకనంలో భారీ లోటుపాట్లు ఏర్పడడం. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే మేజర్ ఫ్యాక్ట్స్ ఏంటంటే మన దేశ అత్యున్నత స్థాయి పరీక్ష ఏదైతే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి యూపీఎస్సీ కండక్ట్ చేస్తుందో వాళ్ళకు ఒకటే ఉంటుంది, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఒకటే ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్ర స్థాయి ఏదైతే గ్రూప్ 1 పరీక్ష మాత్రం 2 హాల్ టికెట్ల ఏంటిది అనేసి చాలామంది అభ్యర్థులు ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ రెండు సెంటర్లో పరీక్ష రాసిన అభ్యర్థుల్లో 71 మంది సెలెక్ట్ అవ్వడం, మెయిన్స్ రాసిన అభ్యర్థుల సంఖ్యలో తేడా రావడం, ఇవన్నీ పరీక్ష నిర్వహణ మీద అనుమానం పెంచేవి. వీటన్నిటిపై హైకోర్టు కేసులు వేశారు అభ్యర్థులు. ఈ క్రమంలో టీజీపీఎస్సీ 1:1 సెలెక్ట్ లిస్ట్ పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థులు పిలిచింది. అయితే ఇటీవలే కోర్టు ఈ అంశాలపై ఇరుపక్ష వాదనలు విని తుది ఫలితాలపై స్టే ఇచ్చింది. సో దీంతో గ్రూప్ 1 రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ మొదలైంది. కోర్టు స్టే విధించడంతో గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వేలాది మంది విద్యార్థులు సో నైరాశ్యంతో వెళ్ళారు. ఈ పరీక్షలు నిర్వహించిన తీరు, ఫలితాల వెల్లడిపై అభ్యర్థుల సందేహాలు ఉన్నాయనేసి అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి పరీక్షను మళ్ళీ నిర్వహించాలని కూడా అభ్యర్థిస్తున్నారని అన్నారు. సో ఇది విషయం. మెయిన్ ఫ్యాక్టర్ ఏంటిదంటే, ఏదైతే అభ్యర్థులు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారో అది ఖచ్చితంగా కోర్టు కూడా ఇక్కడ నమ్మి ఆ తుది ఫలితాలపై స్టే ఇచ్చిందండి. ఏదైతే తుది ఫలితాలు మా యొక్క పరిధితో ఉంటుంది, మేము అనుకుని చెప్తేనే వస్తాయి అనేసి కోర్టు డిక్లేర్ చేసింది ఆల్రెడీ. సో మరి ఒకవేళ ఇక్కడ అవాంతరాలు అవకతవకలు జరిగినాయంటే కథం, ఇక మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి వచ్చినట్టే ఈ విషయం. నెక్స్ట్ మూల్యాంకనంపై కూడా అనుమానాలు, విచారణ జరగకపోతే యూపీఎస్సీ సివిల్ సర్వీస్ మెయిన్స్లోని 50% మార్కులు దాటడమే కష్టం. ఇలాంటి టీజీపీఎస్సీ మూల్యాంకనం కనీసం 60% మార్కులు దాటడం లోపభూయిష్టమైన మూల్యాంకనానికి నిదర్శనం. మెయిన్స్ పరీక్ష అభ్యర్థుల జీవితాలను తీర్చిదిద్దేది. అలాంటిది ఇష్టరీతిన జరిగిన ఈ యొక్క మూల్యాంకనం వల్ల మెజారిటీ అభ్యర్థులు నష్టపోయారనేసి ఇక్కడ కూడా చూడొచ్చు సార్. మెజారిటీ అభ్యర్థులు నష్టపోవడం, ఈ మంచిగా ఎన్నో ఏళ్ళుగా కష్టపడేటటువంటి రాసినటువంటి అభ్యర్థులను ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి my dear friends. So ఇదండి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో వార్తలండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.